హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. అలాగే ఒక లైక్ ఇవ్వండి మీకు నచ్చితే కనుక నా వీడియోస్. అలాగే ఒక చిన్న కామెంట్ కూడా చేయండి. మీరు ఎప్పుడైనా ఉల్లిపాయ పులిహోర చేశారా? మీరు విన్నది కరెక్టేనండి. మీరు ఎప్పుడైనా ఆనియన్ పులిహోర చేశారా? నేను ఈ వీడియోలో చేయబోతున్నాను. ఈ వీడియో పూర్తిగా చూడండి, అస్సలు స్కిప్ చేయొద్దు. ఎలా చేయాలి ఏంటని చెప్పి నేను డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఓకేనా? ఆనియన్ పులిహోరకి కావాల్సిన పదార్థాలండి. ఫస్ట్ నేను లెమన్ జ్యూస్ చేసి పెట్టుకున్నాను అనమాట ఒక పక్కకి. తర్వాత జీడిపప్పు, పచ్చిమిర్చి, ఆనియన్ ఇలా సన్నగా తరుక్కోవాలి, కొత్తిమీర, క్యారెట్ కూడా ఇలా తురుముకొని పెట్టుకోవాలండి. తర్వాత వచ్చి పల్లీలు అనమాట. ఇవన్నీ రెడీ చేసుకొని పక్కకు పెట్టుకోండి. పొయ్యి మీద బాండి పెట్టుకొని సిమ్లో పెట్టుకోండి. కొంచెం పెద్ద బాండి అయితే మనకు కలపడానికి ఫ్రీగా ఉంటుందన్నమాట. ఇది మధ్యాహ్నం మిగిలిపోయిన రైస్ అండి. మిగిలిపోయిన రైస్ ఎవరైనా సరే కామనే అనమాట. లెమన్ రైస్ లేదంటే చింతపండు పులిహోర లేదంటే ఫ్రైడ్ రైస్ చేస్తారు. నేనైతే ఆనియన్ పులిహోర ప్లాన్ చేశానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసి ట్రై చేయండి. తర్వాత వచ్చి తగినంత ఆయిల్ పోసుకోండి.
తర్వాత మనం పోపు వేసుకుందాం అనమాట. పచ్చనిపప్పు రెండు స్పూన్లు వేసాను. తర్వాత మినపప్పు ఒక స్పూను, ఆవాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసాను. దాన్ని తర్వాత కలిపాను అనమాట. కలిపిన తర్వాత మీరు ఎండుమిర్చి కామనే కదా, నేనైతే దాంట్లో పెరుగు మిరపకాయలు వేసానండి. చాలా అంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు తప్పకుండా ట్రై చేయండి. పెరుగు మిరపకాయలు వేసిన తర్వాత కొంచెం కలిపాను. కలిపిన తర్వాత పల్లీలు వేసానండి. పల్లీలు వేసిన తర్వాత బాగా దోరగా వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత పల్లీలు బాగా దోరగా వేగిన తర్వాత జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. నేను జీడిపప్పు ఆప్షన్ అనమాట. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేదంటే లేదు. నేను పులిహోర చేసినప్పుడైతే కంపల్సరీగా జీడిపప్పు, క్యారెట్ రెండు యాడ్ చేస్తానండి. తర్వాత జీడిపప్పు దోరగా వేగిన తర్వాత పచ్చిమిర్చి సన్నగా తరుక్కొని పెట్టుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి, స్పైసీగా ఉంటుందన్నమాట. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మనం సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కరివేపాకు వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా వేయించుకోవాలండి. అంటే గోల్డ్ కలర్లోకి రావాలన్నమాట ఆనియన్. ఆనియన్ తొందరగా వేగాలంటే ఏం చేయాలి? తగినంత సాల్ట్ వేసుకోవాలన్నమాట. అంటే సాల్ట్ ముందుగానే వేసుకుంటే ఆనియన్ తొందరగా వేగిపోతుంది, ఇది మీ అందరికీ తెలుసు. తర్వాత పసుపు, మెయిన్ పులిహోర కావాల్సింది పసుపే కదా. నేను రెండు స్పూన్లు పసుపు వేసాను. పసుపు వేసి బాగా వేయించాను అనమాట. అవి గోల్డ్ కలర్లోకి వచ్చేంత వరకు, పసుపు పచ్చివాసన వస్తుంది కదా, పచ్చివాసన పోయేంత వరకు వేయించాను. తర్వాత ధనియాల పౌడర్ రెండు స్పూన్లు వేసాను. బాగా కలిపిన తర్వాత తురిమిన క్యారెట్ వేసుకోవాలన్నమాట. ఈ క్యారెట్ వేసిన తర్వాత సిమ్లో పెట్టుకొని ఈ క్యారెట్ పచ్చివాసన పోయేంత వరకు బాగా వేయించుకోండి. తర్వాత వచ్చి మనం ఫస్ట్ రైస్ పొడి చేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ రైస్ కలిపేసుకోవాలన్నమాట. వేసి బాగా కలపాలండి. ఈ పోపు ఈ రైసు పూర్తిగా కలవాలన్నమాట. ఇదంతా మీరు సిమ్లో పెట్టుకొని చేయాలి. ఈ ఆనియన్ పులిహోర తప్పకుండా మీరు చేసి మీ పిల్లలకి, మీ వాళ్ళకి పెట్టండి. వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుంది. మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారనమాట. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుందండి, అంటే వేరేలా ఉంటుందన్నమాట, నార్మల్ పులిహోరలా ఉండదు. తర్వాత ఇదంతా బాగా మిక్స్ అయ్యి కలిపిన తర్వాత కొత్తిమీర యాడ్ చేసుకోవాలండి. కొత్తిమీర యాడ్ చేసుకున్న తర్వాత మీరు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలన్నమాట. స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఇది బాగా చల్లగా అయిన తర్వాత ఇంకేముందండి, నా యూట్యూబ్ కష్టాలు మామూలే కదా. వ్యూస్ రావు, లైక్స్ రావు, ఎంత మంచి కంటెంట్ చేస్తున్నా సరే. మరి ఏమన్నా పగబట్టాడో వైటీ వాడు ఏమో నాకైతే అర్థం కావట్లేదండి. అవును, నాకు తెలియక అడుగుతానండి, పబ్లిక్లోకి నా వీడియోస్ పంపిస్తే కనుక దిష్టి తగిలిద్దని పాపం భయపడుతున్నాడేమో వైటీ వాడు, అదే అనుకుంటలేండి. ఇంకెప్పుడు ఉండే కష్టాలే కానీ తర్వాత చల్లగా అయిపోయిన తర్వాత తర్వాత నిమ్మకాయ రసం వేసి బాగా కలిపేయాలన్నమాట. ఇంకేముందండి, ఆనియన్ పులిహోర రెడీ అయిపోయిందనమాట. చూస్తానికే కాదు తినటానికి కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. మామూలుగా మనం పులిహోరలోకి ఎండుమిర్చి నంచుకొని తింటాం కదా, దానికి బదులు మీరు పెరుగు మిరపకాయ నంచుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంటుందన్నమాట. టేస్ట్ మామూలుగా ఉండదండి, డిఫరెంట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ ఆనియన్ పులిహోర. మీ పిల్లలకి మీ వాళ్ళకి పెట్టండి, వాళ్ళకి చాలా అంటే చాలా బాగా నచ్చుతుందండి. మళ్ళీ మళ్ళీ చేపించుకొని తింటారనమాట, అంత బాగుంటుంది ఈ ఆనియన్ పులిహోర. ఇన్నిసార్లు చెప్తున్నానంటే అర్థం చేసుకోండి. తప్పకుండా ఈ వీడియో పూర్తిగా చూసి మీరు ట్రై చేయండి. ట్రై చేసి అది ఎలా వచ్చిందో నాకు కామెంట్లో తెలియపరచండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్.